Praise lord పిల్లలు, దేవుని కృపను బట్టి మీరందరు క్షేమంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మనం 25th లెసన్లో ఉన్నాము. మీరందరు క్లాస్ కోసం రెడీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి అందరు కళ్ళు మూసుకొని మోకరించండి. మనం ప్రేయర్ చేసుకొని క్లాస్ని స్టార్ట్ చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నైనా. మరొకసారి మీరు మాకు ఇచ్చిన సమయానికై ప్రభా మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా శక్తి చేత కాదు, బలం చేత కాదు, కానీ యెహోవా ఆత్మ ద్వారా సమస్తము సాధ్యమని ప్రభా మీ వాక్యం సెలవిస్తుండగా అయినా నిజంగా ఈ క్లాస్ అంతటిలో మీరు మాకు తోడుగా ఉండండి. మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేసి బిడ్డలకి ప్రభా చెప్పబడుతున్న విషయాలను గ్రహించే కృప దయచేయమని మా తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు మనం చెప్పుకోబోతున్న లెసన్ ఎజ్రా. ఈ లెసన్కి సంబంధించిన బైబిల్ పోర్షన్ ఎజ్రా గ్రంథము, scripture portion, book of Ezra. ఇందులో 10 చాప్టర్స్ ఉంటాయి. టోటల్గా 10 చాప్టర్స్ కూడా రీడింగ్ పోర్షన్ అనమాట. ఈ లెసన్కి సంబంధించిన మెమరీ వర్స్ ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయము 11-12 వచనాలు. వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇజ్రాయేలుల విషయమై ఆయన కృప నిరంతరం నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. మునుపటి మందిరము చూచిన యాజకులలో, లేవీయులలోను, కుటుంబ ప్రధానులలోను వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరం యొక్క పునాదిని చూచి గొప్ప శబ్దముతో ఏడ్చిరి. అయితే మరి అనేకులు సంతోషము చేత బహుగా అరచిరి. Ezra chapter 3 verse 11 to 12. With praise and thanksgiving they sang to the Lord, He is good, His love toward Israel endures forever. And all the people gave a great shout of praise to the Lord because the foundation of the house of the Lord was laid. But many of the older priests and Levites and family heads who had seen the former temple wept aloud when they saw the foundation of this temple being laid, while many others shouted for joy. So అందరూ మెమరీ వర్స్ నోట్ డౌన్ చేసుకున్నారు కదా. ఈరోజు మనం నేర్చుకోబోతున్న లెసన్ ఎజ్రా గురించి అనమాట. ఆయన ఎవరు అని చూస్తే ఆయన ఒక శాస్త్రి, ఆయన ఒక యాజకుడు కూడా. యాక్చువల్గా ఇప్పటివరకు మనం నేర్చుకున్న లెసన్స్లో మనం కొంతమంది విశ్వాస వీరుల గురించి, కొంతమంది రాజుల గురించి, ఇంకొంతమంది ప్రవక్తల గురించి మనం నేర్చుకుంటూ వచ్చాం కదా. సో ఈరోజు స్పెసిఫిక్గా మనం ఒక శాస్త్రి గురించి మనం నేర్చుకోబోతున్నాము. శాస్త్రి అంటే స్క్రైబ్ అనమాట. యాక్చువల్గా శాస్త్రులు మనం బైబిల్లో చూస్తుంటాం కదా, శాస్త్రులు పరిసయ్యులు అని ఉంటుంది కదా. అయితే శాస్త్రి అంటే ఎవరంటే దేవుని యొక్క ధర్మశాస్త్రంని, లేఖనములను ఆయన చదివి వాటిని రాయడము, వాటిని అమలు చేయడంలో వాళ్ళు ముందుంటారనమాట. They are very expert in law giving అనమాట. అంటే వారు దేవుని యొక్క లేఖనములను పరిశోధించి దాని ప్రకారంగా ప్రజలని వారు నడిపిస్తారు. యాక్చువల్గా శాస్త్రి అన్న మాటకు అర్థం ఏంటంటే the one who write speedily. స్క్రైబ్కి అర్థం అంటే the one who write speedily అంటే శాస్త్రి అంటే వేగంగా రాయగలిగిన వాడు అనమాట. అయితే ఇప్పుడు ఈ ఎజ్రా ఎవరు అని చూస్తే యాక్చువల్గా ఆయన ఒక శాస్త్రి కూడా, ఇంకొక యాజకుడు కూడా. ఇంకా బైబిల్లో చూస్తే ఎజ్రా గ్రంథము ఎజ్రా ద్వారానే అది రాయబడింది అనమాట. యాక్చువల్గా ఎజ్రా గ్రంథము ఇంకా నెహెమ్యా గ్రంథము ఈ రెండు గ్రంథాలు కూడా హీబ్రూ బైబిల్లో అవి ఒకటిగా ఉంటాయి అనమాట. రెండు కలిపి ఒకటే గ్రంథంగా ఉంటుంది. ఎజ్రా గ్రంథము ఎజ్రా 1 అని, ఇంకా నెహెమ్యా గ్రంథం ఎజ్రా 2 అని చెప్పబడుతుంది అనమాట. ఏ విధంగా అయితే రాజుల గ్రంథం ఇంకా సమూయేలు గ్రంథం కూడా యాక్చువల్గా హీబ్రూ బైబిల్లో రెండు కలిపి ఒకటే బుక్గా చెప్తారనమాట. కానీ మన ప్యాటర్న్కి వచ్చేసరికి ఎజ్రా డిఫరెంట్ ఇంకా నెహెమ్యా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అయితే ఈ ఎజ్రా గ్రంథంలో ముఖ్యంగా మనం చూసే విషయాలు ఏంటంటే, ఇప్పుడు లాస్ట్ లెసన్లో మనం విన్నాం కదా, ఎప్పుడైతే ఇజ్రాయెల్ ప్రజలు బబులోనికి వారు బానిసలుగా కొనబడిపోబడినారో దేవుడు ఇర్మియా ద్వారా ఇంకా యెహెజ్కేల్ ద్వారా దేవుడు ముందుగానే ప్రవచించాడు. ఏమని, వాళ్ళు 70 సంవత్సరాల తర్వాత తిరిగి యెరూషలేంకి వస్తారు, యెరూషలేం యొక్క మందిరంని కట్టుకుంటారు, యెరూషలేంని కట్టుకుంటారు, ఇంకా యెరూషలేం యొక్క ప్రాకారంలన్నీ కూడా కట్టబడతాయి, ఇంకా దేవుని మందిరం కట్టబడి దేవుని యొక్క ఆరాధన స్టార్ట్ అవుతుందని దేవుడు ముందుగానే తన ప్రవక్తల ద్వారా తెలియజేస్తాడు కదా. సో ఆ విషయాలన్నీ కూడా ఏ విధంగా నెరవేరాయి అంటే, బబులోను చెర తర్వాత వారు చెరలో 70 సంవత్సరాలు ఉండేసి వచ్చిన తర్వాత ఆ విషయాలన్నీ కూడా ఎలా నెరవేరాయి, ఎవరి నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలు బబులోను నుండి వచ్చారు, ఏ రాజులని దేవుడు ప్రేరేపించి ఆ మందిరంని కట్టడానికి, యెరూషలేంని బాగు చేయడానికి దేవుడు ఎవరెవరి రాజుల హృదయాలను ప్రేరేపించాడు అనే విషయాలన్నీ కూడా ఎజ్రా గ్రంథంలో ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా ఫస్ట్ నుంచి 6 చాప్టర్స్ చూస్తే వాళ్ళు ఎవరెవరి నాయకత్వంలో వచ్చారు, ఏ రాజుల ద్వారా దేవుడు ప్రేరేపించి మందిరంని కట్టించారు అనేసి ఆ విషయాలు ఉంటాయి. తర్వాత ఇంకా 7 to 10 chapters చూస్తే యాక్చువల్గా అక్కడ ఎజ్రా రోల్ అక్కడ స్టార్ట్ అవుతుంది. ఎజ్రా వచ్చి ఇజ్రాయెల్ ప్రజల్ని ఆత్మీయంగా ఏ విధంగా వాళ్ళని పురుకొల్పాడు, ఆత్మీయంగా వాళ్ళని ఏ విధంగా ఒక స్పిరిచువల్ రివైవల్లోకి నడిపించాడు అనే విషయాలు అందులో ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం ఈ ఎజ్రా గ్రంథంని అర్థం చేసుకోవాలి, ఇంకా ఎజ్రా ఏం చేశాడు అన్న విషయాలను మనం తెలుసుకోవాలంటే మళ్ళీ మనం ముందు లెసన్స్ని ఒకసారి రీక్యాప్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే మనకు తెలుసు కదా, ఇజ్రాయెల్ ప్రజలు రెండుగా విభజింపబడిన తర్వాత, ఇజ్రాయెల్ యూదులుగా విభజింపబడిన తర్వాత ఇజ్రాయెల్ యాక్చువల్గా యూదుల కంటే కూడా ముందుగానే ఇజ్రాయేలీలు అష్షూరు రాజ్యంలోనికి, అష్షూరు రాజు కిందకి వారు బానిసలుగా వెళ్ళిపోతారనమాట. అయితే తర్వాత ఏం జరుగుతుందంటే, బబులోను యూదులను ఓడించిన తర్వాత, యాక్చువల్గా బబులోను ప్రపంచ దేశాలన్నిటినీ ఓడించిన తర్వాత ఆ సమయంలో అషూర్ని కూడా బబులోను ఓడిస్తుంది అనమాట. సో అప్పుడు ఏం జరుగుతుందంటే ఇజ్రాయెల్ ప్రజలు కూడా అష్షూరు బబులోని కిందికి వచ్చేస్తుంది కాబట్టి సో అషూరులో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలు కూడా యాక్చువల్గా బబులోనికి వచ్చేస్తారనమాట.
సో ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు, యూదులందరూ కూడా బబులోను యొక్క స్వాధీనంలోనికి వచ్చారనమాట. సో ఏమవుతుందంటే ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు 70 ఇయర్స్ వాళ్ళ చెర క్యాప్టివిటీ 70 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏం జరుగుతుందంటే బబులోన్ని మాదియా పారసిక రాజులు బబులోన్ దేశాన్ని ఓడిస్తారు. సో అప్పుడు పారసిక రాజ్యం, మాదియా పారసిక రాజ్యం అది టాప్ ప్లేస్లో ఉంటుంది అనమాట. సో ఇప్పుడు బబులోను రాజ్యం కాదు కానీ పారసిక రాజ్యం వస్తుంది అనమాట. ఆ సమయంలో పారసిక రాజ్యం, మాదియా పారసిక రాజ్యం ఏలుబడి చేస్తున్న సమయంలో, ఆ సమయంలో దేవుడు ఇజ్రాయెల్ ప్రజలని ఇంకా చెరలో నుంచి విడిపిస్తాడనమాట. మందిరంని కట్టడానికి కొంతమందిని ప్రేరేపించి దేవుడు వారిని తిరిగి యెరూషలేంకి నడిపిస్తాడనమాట. సో ఆ సమయంలో ఏం జరుగుతుందంటే పారసిక రాజు అయినటువంటి కోరేషు ఎవరైతే ఉంటారో కోరేషు ఏలుబడిలో తర్వాత ఆ తర్వాత దర్యావేషు, తర్వాత అర్తహషస్త దేవుడు ఈ ముగ్గురు రాజులను వాడుకొని జెరుబ్బాబెలు, ఎజ్రా ఇంకా నెహెమ్యా నాయకత్వంలో యెరూషలేం మందిరంని, యెరూషలేం ప్రాకారంలని ఏ విధంగా తిరిగి కట్టారు అన్న విషయాన్ని మనం ఈ లెసన్లో నేర్చుకోబోతున్నాం అనమాట. కాబట్టి మీరందరి లెసన్ని చాలా కేర్ఫుల్గా వినాలి, అప్పుడు మీకు ఈ పాయింట్స్ అన్ని కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇది షార్ట్ కట్. సో ఈ లెసన్లో మనం డీటెయిల్గా ఈ విషయాలన్నీ మనం నేర్చుకోబోతున్నాం. అయితే దేవుడు ఎజ్రాని ఏ విధంగా తన పనిలో వాడుకున్నాడు అని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మనం నేర్చుకోవడానికి ముందు ఎజ్రా ఒక బయోడేటా మనం చూసుకుందాం. ఎజ్రా అన్న మాటకు అర్థము సహాయము, హెల్ప్. అతని యొక్క తండ్రి శెరాయా. యాక్చువల్గా ఎజ్రా ఎవరంటే ఆయన ఒక యాజకుడు ఇంకా శాస్త్రి అనమాట. అహరోను సంతతికి ఆయన చెందినవాడు అనమాట. ఎజ్రా ఇంకా ధర్మశాస్త్రమందు ఆయన ప్రవీణత గల ఒక శాస్త్రి అనమాట. ఆయన ధర్మశాస్త్రంను పరిశోధించి దాని చొప్పున నడుచుకొని దానిని ఇజ్రాయెల్ ప్రజలకి ఆ కట్టడలని, ఆ విధులన్నిటిని కూడా నేర్పించడానికి ఒక దృఢ నిశ్చయం కలిగినటువంటి శాస్త్రి అనమాట. ఆయన అర్తహషస్త యొక్క రాజు యొక్క ఏలుబడిలో ఆయన ఆ యొక్క రాజు చేతి కింద అతను పనిచేసేవాడు అనమాట. సో ఇప్పుడు మనం హిస్టారికల్గా ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు 70 సంవత్సరాల యొక్క చెర కంప్లీట్ అయిన తర్వాత దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా, అంటే యిర్మీయా ద్వారా తాను మాట్లాడిన వాక్యం నెరవేర్చడానికి ఆ సమయంలో పారసిక రాజు అయినటువంటి కోరేష్ యొక్క హృదయాన్ని దేవుడు అక్కడ ప్రేరేపిస్తాడనమాట. యాక్చువల్గా ఇజ్రాయెల్ ప్రజలు యెరూషలేంకి తిరిగి వచ్చి మందిరంని కట్టి ఆ యెరూషలేం అంతటిని బాగు చేసుకున్న ప్రాకారంలో కట్టడానికి ఆ టైం అంతటికి మొత్తం 100 ఇయర్స్ పడుతుంది అనమాట. ఆ 100 ఇయర్స్ ఆ యొక్క కాలాన్ని రెండు ఫేజెస్గా డివైడ్ చేయబడింది అనమాట. అంటే రెండు భాగాలుగా అది విభజింపబడింది అనమాట. ఒకటి ఏంటంటే జెరుబ్బాబెల్ సమయంలో వాళ్ళు ఏ విధంగా తిరిగి వచ్చారు అనేది, ఇంకొకటి ఎజ్రా సమయంలో వాళ్ళు ఏ విధంగా తిరిగి వచ్చారు అన్నట్టు. సో ఫస్ట్ ఫేజ్ జెరుబ్బాబెల్ టైంలో వాళ్ళు ఏ విధంగా తిరిగి వచ్చారు అనే విషయాలు ఎజ్రాలో 1 నుంచి 6 చాప్టర్స్ వరకు అందులో రాయబడి ఉంటుంది. ఇంకా ఎజ్రా సమయంలో వాళ్ళు ఏ విధంగా వచ్చారు, ఏ విధంగా ఆత్మీయంగా ఆయన వారిని నడిపించాడు అనే విషయాలు 7 నుంచి 10 చాప్టర్స్ ఉంటాయి అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ పేజ్ చూస్తే యాక్చువల్గా కోరేషు రాజు యొక్క ఏలుబడిలో మొదటి సంవత్సరంలో దేవుడు కోరేషు యొక్క హృదయాన్ని ప్రేరేపిస్తాడనమాట. అప్పుడు కోరేషు ఏమని ఒక వ్రాతపూర్వకంగా ఒక డిగ్రీ పాస్ చేస్తాడనమాట. ఒక వ్రాతపూర్వకంగా ఆయన ఏమని తెలియజేస్తాడంటే, ఇప్పుడు ఆకాశమందున్న దేవుడైన యెహోవా సకల భూజనులందరినీ కూడా నా వశంలో చేశాడు. ఇంకా ఆయన ఏమని సెలవిస్తున్నాడంటే, యెరూషలేంలో తన మందిరంని కట్టించాలనేసి, యూదుల యొక్క దేశంలో తన యొక్క మందిరంని కట్టించాలనేసి నాకు ఆజ్ఞాపించి ఉన్నాడు అనేసి ఆయన ఆ విధంగా ఒక పత్రం ఆయన రాస్తాడనమాట. రాసి ఏమని చెప్తాడంటే, ఇప్పుడు ఎవరైతే ఆయన ప్రజలు ఈ యొక్క బబులోన్లో ఆయన జనులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెళ్ళి ఆయన యొక్క మందిరంని కట్టవలెను అనేసి ఆయన ఆ విధంగా ఆజ్ఞాపిస్తాడనమాట. యాక్చువల్గా కోరేష్ని దేవుడు ఈ విధంగా వాడుకుంటాడు అన్న విషయాన్ని కోరేషు పుట్టడానికి ముందే 2 సంవత్సరాల ముందే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఆ విషయాలని ప్రవచిస్తాడనమాట. అది యెషయా గ్రంథంలో ఉంటదన్నమాట. సో దేవుడు ఆ విధంగా చెప్పిన ప్రకారంగానే కోరేషు హృదయాన్ని ప్రేరేపించినప్పుడు ఆ సమయంలో ఫస్ట్ గ్రూప్ యాక్చువల్గా 3 గ్రూప్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ జెరుబ్బాబెలు, తర్వాత ఎజ్రా నాయకత్వంలో, తర్వాత నెహెమ్యా నాయకత్వంలో. అయితే కోరేషు సమయంలో ఫస్ట్ గ్రూప్ జెరుబ్బాబెలు యొక్క నాయకత్వంలో దాదాపుగా 50,000 మంది యూదులు అక్కడి నుంచి బబులోను నుంచి ప్రయాణమై వారు యెరూషలేంకి తిరిగి ప్రయాణం చేస్తారనమాట. దేవుడు ఎవరెవరి హృదయాలను అయితే ప్రేరేపించాడో యాజకులలో, లేవీలలో చాలా మంది యూదులు అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరి ఈ యొక్క జెరుబ్బాబెలు నాయకత్వంలో యెరూషలేంకి వస్తారనమాట. సో అప్పుడు కోరేషు ఏం చేస్తాడంటే, వారు ఆ విధంగా వెళ్తున్న సమయంలో ఆ యొక్క ప్రజల దగ్గర, ఆ యొక్క స్థలంలో ఉన్నటువంటి ప్రజల దగ్గర వెండి బంగారం ఏవేవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ ఇచ్చి ఆ యొక్క జెరుబ్బాబెల్కి, ఆ యొక్క వారు అతనితో వెళ్తున్న వారందరికీ ఇచ్చి వారికి సహాయం చేయమని చెప్తాడనమాట. ఇంకేమని చెప్తాడంటే, ఆయన నెబుకద్నెజర్ యాక్చువల్గా యూదా దేశం మీద దాడి చేసినప్పుడు ఆయన మందిరం యొక్క ఉపకరణాలన్నిటిని కూడా తీసుకొని వెళ్ళి తన దేవతల యొక్క గుడిలో ఆయన పెట్టుకుంటాడు కదా. సో వాటన్నిటిని కూడా ఈ 70 సంవత్సరాల తర్వాత ఆ యొక్క మందిరం యొక్క ఉపకరణాలన్నిటిని కూడా బయటికి తీసి అవన్నీ కూడా జెరుబ్బాబెల్కి ఇంకా ప్రజలందరికీ కూడా ఇచ్చేస్తారనమాట. ఇంకా వారు అక్కడి నుంచి సంతోషంతో వారు బయలుదేరేసి వస్తారనమాట. ఎవరెవరు బయలుదేరారు, ఏ ఏ యొక్క గోత్రం వారు బయలుదేరారు ఏంటి అన్న విషయాలన్నీ కూడా మనకి సెకండ్ చాప్టర్లో ఉంటాయన్నమాట. సో ఆ విధంగా వాళ్ళు వచ్చిన తర్వాత యాక్చువల్గా ఇప్పుడు వారు యెరూషలేంకి వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్ట్ చేసే పని ఏంటంటే, వారు తమ కొరకు ఇండ్లు కట్టుకోవడము అలాంటి విషయాలు అక్కడ ఏవి చేయరు. కానీ వాళ్ళు రావడమే దేవుని యొక్క మందిరం యొక్క పనినే వారు ప్రారంభిస్తారనమాట. వారు వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే, అక్కడ ఉన్న ప్రజలకి వారు భయపడిపోయి ఏం చేస్తారంటే, యాక్చువల్గా ముందు యెరూషలేం మందిరం ఏదైతే కాల్చివేయబడి ఉందో ఆ మందిరంలో బలిపీఠం మొదటగా ఏ స్థానంలో ఉండేదో ఆ పురాతన స్థలంలోనే వాళ్ళు యాక్చువల్గా దేవుని కొరకు ఒక బలిపీఠంని కట్టి అక్కడ దేవునికి బలులు అర్పిస్తారనమాట. యాక్చువల్గా వాళ్ళు చేసిన ఫస్ట్ పని ఏంటి, బలిపీఠంని కట్టారు. బలిపీఠంని కట్టడం అంటే ఏంటి, యాక్చువల్గా బలిపీఠం మీద బలిపీఠం కట్టి బలులు అర్పించడం అంటే ఏంటి? వారు దేవునితో సమాధాన పడడం, వారి పాపముల విషయమై వాటన్నిటి విషయంలో వారు ప్రాయశ్చిత్తం పొందుకోవడానికి, ఇంకా దేవునితో సమాధాన పడడానికి వాళ్ళు ఆ విధంగా చేస్తారు కదా. సో వాళ్ళు ఆ విధంగా బలిపీఠం కట్టి ఉదయం సాయంత్రం కూడా సమయ సమయానికి దేవునికి వాళ్ళు బలులు అర్పిస్తారనమాట. యాక్చువల్గా అప్పటికి మందిరం యొక్క పునాది ఇంకా కూడా వేయబడదనమాట. సో ఆ విధంగా జరిగిన తర్వాత వాళ్ళు వచ్చిన మొదటి సంవత్సరంలో 7వ నెలలో వాళ్ళు ఆ విధంగా చేస్తారనమాట. సో ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే వడ్రంగి వారికి వారందరికీ కూడా ద్రవ్యం ఇస్తారనమాట మందిరంని కట్టడానికి. కాబట్టి వారు వచ్చిన రెండో సంవత్సరంలో వాళ్ళు ఏం చేస్తారంటే మందిరం యొక్క పునాదిని వేస్తారనమాట. యాక్చువల్గా ఆ సమయంలో జెరుబ్బాబెల్తో పాటు ఇంకా ప్రధాన యాజకుడు ఎవరు ఉంటారంటే యేషువ అనమాట. సో యేషువ ఇంకా జెరుబ్బాబెల్ యొక్క నాయకత్వంలో అక్కడ మందిరం యొక్క పునాది వేయబడుతుంది అనమాట. పునాది వేస్తున్న సమయంలో యాజకులు తమ వస్త్రములను ధరించుకొని బూరలను పట్టుకొని ఇంకా ఆసాపు వంశస్థులు ఇంకా లేవీలు కూడా దేవునికి ఇంకా స్తోత్రం చెల్లిస్తుంటారనమాట. ఇందాక మనం మెమరీ వర్స్లో నేర్చుకుని చదివాం కదా, యెహోవా దయాళుడు, ఇజ్రాయేలుల మీద ఆయన కృప నిరంతరం నిలుచు అని గొప్ప సంతోషంతో వారు ఇంకా ఆ విధంగా కీర్తనలు పాడతారనమాట. ఆ విధంగా పాడుతున్న సమయంలో యాక్చువల్గా ముందు ఉన్న మందిరం యొక్క మహిమని చూసిన వృద్ధులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క మహిమని వారు జ్ఞాపకం చేసుకొని చాలా గట్టిగా ఏడుస్తారనమాట. కొంతమంది అయితే సంతోషంతో పెద్ద పెద్దగా కేకలు వేస్తారు. అక్కడ సంతోష ధ్వని ఏంటి, దుఃఖ ధ్వని ఏంటి, ఏది కూడా అర్థం కాదనమాట. వాళ్ళు చాలా గొప్ప సంతోషంతో యెరూషలేము మందిరం యొక్క పునాదిని చాలా ఎంతో ఎంతూజియాజంతో వాళ్ళు అక్కడ పునాది వేస్తారనమాట. ఆ విధంగా జరిగిన తర్వాత ఏం జరుగుతుందంటే యాక్చువల్గా అక్కడ దేవుని పనికి అక్కడ ఒక ఆటంకం కలుగుతుంది. యాక్చువల్గా ఇజ్రాయెల్ ప్రజలు చెరలోనికి వెళ్ళిపోయిన తర్వాత ఆ దేశంలో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ జెరుబ్బాబెల్తో ఇంకా ఆయనతో ఉన్న వ్యక్తులతో ఏమని అంటారంటే, మేము కూడా యెహోవాను ఆశ్రయించిన వారమే కాబట్టి మేము కూడా మీతో కలిసి యెరూషలేము మందిరంని కడతామన్నప్పుడు జెరుబ్బాబెలు దాన్ని ఒప్పుకోడు. లేదు లేదు, మీరు ఇందులో కట్టడానికి మాతో పాటు కలిసి కట్టడానికి కుదరదు అనేసి ఆ విధంగా చెప్పినప్పుడు వాళ్ళకి చాలా కోపం వస్తుంది అనమాట. ఆ విరోధులు ఏం చేస్తారంటే ఆ శత్రువులు ఇంకా కోరేషు సమయంలో ఇది స్టార్ట్ అయింది కదా, కోరేషు సమయం నుంచి ఇంకా దర్యావేషు సమయం వరకు కూడా నెక్స్ట్ రాజు దర్యావేషు ఎవరు వస్తారో ఆ రాజు యొక్క సమయం వరకు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా మంత్రులకి లంచం ఇస్తూ వచ్చి ఇంకా మందిరం యొక్క పనిని వాళ్ళు కట్టకుండా దానిని ఆటంకపరుస్తూ ఉంటారు. ఇంకా ఇజ్రాయెల్ ప్రజల్ని వారు చాలా ఇబ్బంది పెడతా ఉంటారనమాట. దేవుని యొక్క మందిరం యొక్క పనికి ఆ యొక్క విరోధులు చాలా ఆటంకం కలుగజేస్తారనమాట. ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే అర్తహషస్త ఆ యొక్క రాజు యొక్క ఏలుబడిలో వాళ్ళు ఒక పత్రం రాసి పంపిస్తారు. ఆ రాజుకు ఒక లెటర్ రాసి పంపిస్తారు. ఏమని రాసి పంపిస్తారంటే ఇజ్రాయెల్ ప్రజలు వీళ్ళు యాక్చువల్గా వాళ్ళు తిరుగుబాటు చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ యొక్క మందిరం అంతా కూడా కాల్చేయబడింది, వాళ్ళు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు తిరిగి మందిరంని నిలబెట్టి వారి పట్టణంని కట్టినట్లయితే వారు మీకు ఎటువంటి ట్యాక్స్ కట్టరు, ఎటువంటి సుంకం చెల్లించరు అనేసి రాజుకు ఆ విధంగా వీరి మీద కోపంతో అలా లెటర్ రాసి పంపిస్తారనమాట. పంపించినప్పుడు అర్తహషస్త రాజు ఏం చేస్తాడంటే నిజంగానే వీళ్ళు ట్యాక్స్ కట్టరు కదా అనేసి ఆయన ఏం చేస్తాడంటే, సరే ఇప్పుడు నేను చెప్పే వరకు కూడా నేను మళ్ళీ ఇది స్టార్ట్ చేయమని చెప్పే వరకు కూడా మందిరం యొక్క పనిని కొనసాగించొద్దు, దానిని నిలిపివేయాలనేసి ఆయన ఆజ్ఞ జారీ చేస్తాడనమాట. సో ఇప్పుడు ఏమైంది, ఇజ్రాయేలీలో ఎంతో సంతోషంతో వారు మందిరం యొక్క పునాది వేస్తారు. కానీ ఇప్పుడు అర్తహషస్త పాస్ చేసిన లెటర్ని బట్టి ఏమైంది, అక్కడ మందిరం యొక్క పనిని నిలిపివేశారనమాట. ఈ విధంగా 16 సంవత్సరాలు అక్కడ దేవుని మందిరం యొక్క పని నిలిపివేయబడుతుంది అనమాట. ఆ సమయంలో 16 సంవత్సరాల తర్వాత 16 ఇయర్స్ తర్వాత దేవుడు ఇంకా హగ్గైని జెకర్యాని దేవుడు ఆ ప్రవక్తలని లేవనెత్తుకుంటాడు. సో హగ్గై జెకర్యా కూడా యాక్చువల్గా ఈ సమయంలో ఉన్న ప్రవక్తలే, కానీ లాస్ట్లో మనకి యాక్చువల్గా బైబిల్లో వాళ్ళ బుక్స్ ఎక్కడ ఉంటాయి, హగ్గై జెకర్యా మలకి లాస్ట్లో ఉంటాయి అనమాట. సో కానీ వాళ్ళు ఈ సమయంలో ఉన్న ప్రవక్తలతో దేవుడు అక్కడ హగ్గై ప్రవక్త ద్వారా ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడతారనమాట. ఏమని మాట్లాడతాడంటే, మందిరం యొక్క పని, మందిరం కట్టవలసిన సమయం ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అనేసి మీరు సరంబి వేసిన ఇళ్లలో మంచిగా మీరు ఇల్లు కట్టుకొని ఉంటున్నారు అనేసి దేవుడు ఆ విధంగా మాట్లాడతారు. యాక్చువల్గా ఇప్పుడు మందిరం యొక్క పని స్టాప్ అయినప్పుడు వీళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశారు, ఇంకా మందిరంని కట్టడం ఆపేసి వారి కొరకు వాళ్ళు ఇల్లు నిర్మించుకొని అక్కడ ఉంటున్నాడు. కానీ దేవుడు అక్కడ ఆ విషయంని జ్ఞాపకం చేస్తాడనమాట. మీరు మందిరం పనిని, మందిరం శిథిలంగా పడున్నది చూసి కూడా మీరు మీ ఇల్లు కట్టుకొని ఆ విధంగా ఉంటున్నారు అనేసి దేవుడు ఆ విధంగా మాట్లాడి తిరిగి ప్రజలని మందిరంని కట్టడానికి హగ్గై ప్రవక్త ద్వారా పురికొల్పుతాడనమాట. మీరు భయపడకూడదు జెరుబ్బాబెలుకి దేవుడు అక్కడ వాక్కుని ఇస్తాడనమాట. ఇంకా జెకర్యా ప్రవక్త ద్వారా కూడా దేవుడు అక్కడ మాట్లాడతాడనమాట. ఏమని మాట్లాడతాడంటే, ఈ విషయాలన్నీ కూడా శక్తి చేత కానీ బలం చేత కానీ జరుగు కానీ నా ఆత్మ ద్వారానే ఇవి జరిగిస్తాను, నేను నా ఆత్మ ద్వారా సమస్తము చేస్తాను అనేసి జెరుబ్బాబెలుకి భయపడకూడదు అనేసి దేవుడు అక్కడ చెప్తాడనమాట. చెప్పేసి ఏమని చెప్తాడంటే, కృప కలుగును గాక, కృప కలుగును గాక అన్నప్పుడు జెరుబ్బాబెలు యొక్క చేయే మందిరం యొక్క పునాది వేసింది. సో మన జెరుబ్బాబెలు చేయి ద్వారా వేయబడిన పునాదియే జెరుబ్బాబెలు చేయి ద్వారానే ఈ మందిరం యొక్క పని అనేది కంప్లీట్ అయిపోతుంది అనేసి దేవుడు అక్కడ వాళ్ళకి మంచి వాగ్దానముల నుంచి ప్రజలను అక్కడ పురికొల్పుతాడనమాట. సో ఇప్పుడు జెరుబ్బాబెలు ద్వారా ఈ పని స్టార్ట్ అయింది, ఆయనతోనే ఈ పనిని క్లోజ్ చేస్తాను కాబట్టి మీరు భయపడకుండా, మీ శత్రువులకి భయపడకుండా మీరు ఆ పనిని ప్రారంభించండి అన్నప్పుడు ప్రజల్లో ఒక గొప్ప ఉజ్జీవం కలిగి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంకా హగ్గై జెకర్యా చెప్పిన ప్రకారంగానే వాళ్ళు తిరిగి మందిరం యొక్క పనిని వాళ్ళు కట్టడం స్టార్ట్ చేస్తారనమాట. స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు ఇంకొంతమంది విరోధులు వచ్చి యాక్చువల్గా అర్తహషస్త లెటర్ ఇచ్చాడు కదా మీరు పనిని ఆపేయాలని, మళ్ళీ ఎందుకు మీరు పనిని మొదలుపెట్టారు అనేసి ఆ విధంగా చెప్పినప్పుడు అప్పుడు వీళ్ళు ధైర్యంతో ఎదిరిస్తారు. యాక్చువల్గా మాకు కోరేషు చెప్పిన విషయమే మందిరం కట్టాలని అనేసి ఆ విధంగా చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు దర్యావేషు యొక్క ఏలుబడి ప్రారంభమై ఉంటుంది అనమాట. సో అది సెకండ్ ఇయర్ దర్యావేషు ఏలుబడిలో. సో వాళ్ళు ఏం చేస్తారంటే తిరిగి దర్యావేషు దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఈ విధంగా పని పని స్టార్ట్ చేశారు, మందిరంని కడుతున్నాడు. కానీ యాక్చువల్గా అర్తహషస్త అది కట్టకూడదు, దాన్ని నిలిపివేయాలనేసి చెప్పారు. అయితే నిజంగా కోరేష్ వారికి పర్మిషన్ ఇచ్చాడా లేదా ఒకసారి మీరు చెక్ చేయండి అన్నప్పుడు ఆయన దస్తావేజులు పాతకాలంలో అవన్నీ తీసి చెక్ చేసినప్పుడు నిజంగానే కోరేష్ ఏదైతే లెటర్ ఇచ్చాడో అది నిజంగానే ఉంటుందన్నమాట. అందులో ఆయన మందిరం కట్టాలి అనేసి, ఏ విధంగా అది కట్టాలి, ఎన్ని మూరలతో అది కట్టాలి, ఇంకా అదే సమయంలో నెబుకద్నెజరు తీసుకెళ్లిన ఉపకరణాలు తిరిగి ఇచ్చేసిన విషయాలు అవన్నీ కూడా ఆ లెటర్లో రాసివేయబడి ఉంటాయి అనమాట. సో అది రాసినప్పుడు దర్యావేషు దాన్ని చూసి ఇంకా ఆయన కన్ఫర్మ్ అయిపోతాడు, అవును ఇది కోరేషు కట్టమన్నాడు అనేసి. ఆ విధంగా చెప్పినప్పుడు కన్ఫర్మ్ అయిపోయి ఆయన ఏం చేస్తాడంటే ఇంకా ఆ యొక్క విరోధులు ఎవరైతే వచ్చారో పని ఆపు చేయడానికి వాళ్ళతో చెప్తాడనమాట, మీరు వారి జోలికి వెళ్ళకండి, మీరు దానిని పనిని కూడా మీరు ఆటంకపరచొద్దు. ఇంకా ఏమని చెప్తాడంటే యాక్చువల్గా అక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళు పని ఆపాలని చూస్తాడు, కానీ ఇక్కడ దర్యావేషు చెప్తాడు వాళ్ళకి, మీరే ఇంకా వాళ్ళకి పని చేయడానికి సహాయం చేయాలి, ఇంకా రాజు యొక్క ఖజానాలో నుంచి వాళ్ళకి ఎంత సొమ్ము అవసరమో ఆ సొమ్ము అంతటిని వారికి ఇవ్వండి, ఇంకా ఎంత ద్రవ్యం అవసరమో వారికి ఇవ్వండి, ఇంకా ప్రతిదినము దేవుని యొక్క అర్పణకు కావలసిన అర్పణల కొరకు కావలసిన విషయాలన్నిటిని కూడా వారికి ఇవ్వమనేసి అక్కడ దర్యావేషు అక్కడ ఆజ్ఞాపిస్తాడనమాట. ఇంకేమని చెప్తాడంటే నా నిమిత్తము నా కుమారుల నిమిత్తము వారు ప్రార్థన చేయ విధంగా ప్రతిదినం వారికి కావలసిన వస్తువులన్నిటిని కూడా వారికి ఇవ్వాలి. ఇంకా అదే సమయంలో ఎవరైతే ఈ పనిని ఆటంకపరుస్తారో, మందిరం కట్టే పనిని ఎవరైతే భంగపరుస్తారో వారు తప్పకుండా ఉరి తీయబడతారు అనేసి ఆ విధంగా ఆజ్ఞాపిస్తాడనమాట. ఇంకా వచ్చిన వారితో ఏమని చెప్తాడంటే ఆ యొక్క అధిపతులతో ఆయన చెప్తాడనమాట, ఈ పనిని త్వర త్వరగా జరిగేలాగా మీరు చూడాలనేసి ఆ విధంగా చెప్పినప్పుడు అక్కడ యాక్చువల్గా చాలా ఆశ్చర్యకరమైన విషయం జరిగింది కదా. వారు ఆటంకపరచడానికి వచ్చాడు కానీ దేవుడు అక్కడ మేలుకరమైన విషయం అక్కడ జరిగించాడు. కాబట్టి ఇంకా దర్యావేషు ఆజ్ఞాపించిన ప్రకారంగానే వారందరూ వెళ్ళి ఇజ్రాయేలీలకి వారి మందిరం కట్టే పనిలో వారు సహకరిస్తారన్నమాట. ఇంకా హగ్గయి జెకర్యా యొక్క వారి యొక్క నాయకత్వంలో మందిరం యొక్క పని కంప్లీట్గా సమాప్తం అయిపోతుంది అనమాట. అంటే పూర్తిగా మందిరం కట్టబడుతుంది. టోటల్గా 4 years ఆ విధంగా వారు మందిరంని కడతారు. 4 yearsకి మందిరం యొక్క పని కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇజ్రాయేలీలకి గొప్ప సంతోషం కలుగుతుంది కదా. ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే దేవునికి ఇంకా బలులు అర్పించి అక్కడ ఒక్కొక్క గోత్రం చొప్పున అక్కడ బలులు అర్పించి దేవుని యొక్క మందిరంని దేవుని కొరకు వారు అక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. ఈ విధంగా దేవుడు దర్యావేషు యొక్క హృదయాన్ని ప్రేరేపించి ప్రజలు సంతోషపడులాగున ఆ విధంగా చేశారనమాట. సో ఇది యాక్చువల్గా ఫస్ట్ ఫేజ్ 6 చాప్టర్స్ వరకు ఉన్న విషయాలన్నమాట. ఈ లెసన్లోని సెకండ్ ఫేజ్లోని విషయాలన్నీ కూడా ఎజ్రా గ్రంథంలోని 7 నుంచి 10 అధ్యాయాల వరకు రాయబడి ఉంటుంది అనమాట. అందులో దేవుడు ఎజ్రాని ఇంకొంతమంది యూదులని బబులోను చెర నుండి యెరూషలేంకి నడిపిస్తాడు. ఇంకా అదే సమయంలో ఎజ్రాని దేవుడు శుద్ధీకరణ పని కొరకు అంటే ప్రజలని ఆత్మీయంగా పురికొల్పడానికి వాడుకుంటాడు. అయితే దేవుడు వారిని ఏ విధంగా నడిపించాడు, ఇంకా ఎజ్రాని తన చేతిలో దేవుడు ఏ విధంగా వాడుకున్నాడు అనే విషయాలన్నిటిని కూడా నెక్స్ట్ పార్ట్లో మనం చూస్తాం. ఇంకా అదే సమయంలో నెహెమ్యాని కూడా దేవుడు వాడుకున్నాడు ఏ విధంగా అనే విషయాలని మనం నెక్స్ట్ పార్ట్లో చూసుకుందాం.
పరిశుద్ధ దేవా, పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రంలో చెల్లిస్తున్నాం నైనా. ఈ సమయం వరకు ప్రభువా మీ కృపచేత మమ్మల్ని నడిపించిన దేవా మీకు లెక్కలేని స్తోత్రంలో చెల్లిస్తున్నాం తండ్రి.
అవును ప్రభా, ఎజ్రా ఏ విధంగా అయితేనైనా మీ యందు భయభక్తులు కలిగి ప్రభా మీ వాక్య ధ్యానం ముందు ప్రభా అతడు ఉన్నాడో ప్రభా, మీ వాక్య ప్రకారంగా అతడు నడుచుకొని ఉన్నాడో ప్రభా, మేము ఆ విధంగా జీవించడానికి నైనా ఆత్మ సంబంధమైన విషయాలను, మీ నీతిని, మీ రాజ్యంను మేము మొదట వెతకడానికి ప్రభా, అన్ని విషయాల్లో మీపై ఆధారపడి ముందుకు సాగడానికి తండ్రి మీరే మీ కృప దయచేయండి తండ్రి. అనుదినము ప్రభా మీతో సహవాసంను కలిగి వాక్య ధ్యానంలో ప్రభా మేము కలిగి ఉండి ప్రార్థనా జీవితంలో మేము కలిగి ఉండి ప్రత్యేకతను పరిశుద్ధతను కలిగి ఉండడానికి మీరే సహాయం దయచేయమని మా తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.